యా, కర్ణాటక నుంచి రాధాకృష్ణ గారు అందుబాటులో ఉన్నారు. రాధాకృష్ణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, Brahmanaidu గారండి.
యా యా
సార్ ఛానల్లో ఉన్న పెద్దలకి అందరికి కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అన్నయ్య చిరంజీవి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాను ఫోన్ చేశారు. అన్నయ్య మెగాస్టార్ అన్నయ్య చిరంజీవి గారు very happy birthday to you. Brahmanaidu గారు అండి, ఒక్క సలహా అండి. నాకు ఇప్పుడు 48 సంవత్సరాలు వచ్చాయండి.
ఓకే,
నేను చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు అభిమాని అండి, చాలా అభిమానం. అంతా అన్నదమ్ములు మేము ముగ్గురున్నాం, మొత్తం మా ఫ్యామిలీ చిరంజీవి గారు అభిమానం. కాకపోతే ఒక్కటే నా ఆశ ఏంటంటే లైఫ్లో ఒక్కసారి చిరంజీవిని చూడాలని ఆశ అండి, కలండి అది. ఆయన కాకపోతే ఒక భయం వేస్తుంది ఈ మధ్య. 48 సంవత్సరాలు వచ్చేసి దగ్గర 50 వచ్చేస్తున్నాయి, లైఫ్ చాలా తక్కువ ఉంది ఈ మధ్య. ఒక చచ్చిపోతేమో చిరంజీవి గారు చూడకుండా భయం ఉంది. ఎప్పుడన్నా ఒకసారి చూడాలి చిరంజీవి గారిని. మీ ఛానల్ నుంచి ఆ ఏర్పాటు చేయండి సార్, ఎంతోమంది నాలాంటి అభిమానులు ఉంటారు సార్. ఆ ఏర్పాటు చేయండి సార్.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా will try.
అంటే చాలా మీతో మాట్లాడిన చిరంజీవి గారితో మాట్లాడినందుకు హ్యాపీగా ఉంది. చాలా ధన్యవాదాలు అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you Radhakrishna గారు, thank you very much అండి. రైట్, మనతో నెక్స్ట్ కాలర్ సూర్యాపేట నుంచి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
యా వెంకటేశ్వరరావు గారు చెప్పండి, చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు లైవ్లో.
సార్ నా పేరు వెంకటేశ్వరరావు సార్, సూర్యాపేట అండి.
ఓకే,
సార్ ఈరోజు మా పాప బర్త్డే కూడా సార్, మా చిన్న పాప బర్త్డే.
oh
చిరంజీవి గారి పుట్టినరోజు రోజు కావాలని చెప్పేసి అని చేపించుంటాం సార్. అన్నయ్య చిరంజీవి గారికి మేము వీరాభిమానులం సార్ సూర్యాపేట నుంచి. అన్నయ్య గారు కలకాలం 100 ఏళ్ళు ఉండాలని చెప్పేసి అని, సినీ రంగాన్ని ఏలాలని చెప్పేసి అని, ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలలో మొత్తానికి చిరంజీవి గారు ఉండాలని చెప్పేసి అని, ఐకాన్ గా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగా. అన్నయ్య చిరంజీవి అన్నయ్య హ్యాపీ బర్త్డే అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య, happy birthday.
thank you very much Venkateswararao గారు. మీ పాపకు కూడా Prime9 News తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రైట్, తాతంశెట్టి గారు, సో మొత్తానికి కాల్స్ కూడా విపరీతంగా వచ్చేస్తూ ఉన్నాయి తెలంగాణ నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు సరిహద్దులు దాటి కూడా.
రాష్ట్ర సరిహద్దులు దాటి, రాష్ట్ర సరిహద్దులు దాటి.
సో వారి అభిమానాన్ని
సరే, ఈ మధ్య కాలంలో నాకు ఇంత మంచి సాటిస్ఫాక్షన్ కూర్చోవడం అంటే చందు గారు అన్నట్టు గొడవ చేయడం. నేనైతే నా వైపు నుంచి రాధాకృష్ణ గారు అంటే అది ఎవరో నేర్పించే కామన్గా కృత్రిమ కాల్స్ ఇట్లా అంటారు, ఎవరో నేర్పించే వచ్చేదే సార్. 50 సంవత్సరాలు దాటినాయి సార్. నాకు ఆయన ఒక్కసారైనా దగ్గర నుంచి చూసి చేత వీలైతే తగిలి మళ్ళీ చనిపోయినా పర్లేదు, చనిపోతానేమో అని భయంగా ఉంది అండి. 100% నేను ఈ రోజే ఇప్పుడే ఈ డిబేట్ అయిపోతానే నేను మా భవానీ రవి గారికి కానీ అచ్చోలా గంగాధర్ మా ముఖ్యంగా స్వామినాయుడు సార్ గారికి తెలియజేస్తాను. డెఫినెట్గా next cinema pre release event కానీ ఈ లోపల రాధాకృష్ణ గారిని కల్పించడానికి నా వైపు నుంచి ప్రయత్నం నేను ఇప్పటి నుంచే ప్రారంభిస్తాను sir, 100%.
thank you very much Nagendra గారు, నిజంగా వారికి మంచి అవకాశాన్ని కల్పిస్తా ఉన్నాం.
ఎందుకంటే అది వింటే తట్టుకోలేకుండా. తర్వాత ఇంకో విషయం సార్, ఈయన ఎన్నో అంటే చెప్పుకోలేను సార్. నేను ఇంకొక ఒక ఇన్సిడెంట్ పంచుకుంటాను బ్రహ్మనాయుడు గారు. అంటే నాకు వచ్చేస్తున్నాయి.
Yeah please.
మా మామయ్య గారు Rajampet ex MLA minister Pasupuleti Brahmaiah గారు, ఆయన ఉండంగానే చిరంజీవి గారు అప్పుడు రాజకీయాలకు రాలేదు.
యా, ఒక్క నిమిషం తాతంశెట్టి గారు, మనతోటి సినీ నిర్మాత మన ఏం రత్నం గారు అందుబాటులోకి వచ్చారు.
ప్లీజ్
వారితో ఒక్క నిమిషం మాట్లాడదాం. వారు రత్నం గారు గుడ్ మార్నింగ్ అండి.
ఓకే సార్.
Good morning, good morning. ఇవాళ చిరంజీవి గారి బర్త్డే. హలో.
యా రత్నం గారు కంటిన్యూ చేయండి సార్, వినిపిస్తా ఉంది.
చిరంజీవి గారి బర్త్డే, వారికి many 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 returns of the day. అందరూ.